జై శ్రీరామ్. రేపాల ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకి నా ఉదయం ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్. రేపాల గ్రామంలో అతి పురాతన కాలం నాటి ఆంజనేయ స్వామి దేవాలయం ఇక్కడ వెలసి ఉన్నది. ఈ దేవాలయంలో కొంతకాలం నుంచి మాత్రమే ఇక్కడ ఈ ఉత్సవాలు జరగడం, మరి జరపటం, నిర్వహించడం జరుగుతుంది ఘనంగా. అందులో భాగంగానే ఈ 2024 సంవత్సరంలో కూడా శ్రీరామనవమి పురస్కరించుకుని అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఈ దేవాలయం కమిటీ నిర్వాహకులు నిర్వహించడం జరిగింది. వాళ్ళకి మరి దానికి సహకరించినటువంటి దాతలకి, కార్యక్రమంలో పాల్గొని అందరికీ నిర్వాహకులకు సహకరించినటువంటి పెద్దలు చిన్నలు అందరికీ కూడా మరి ఈ పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను.